విశాఖపట్నంలో ఇద్దరు ఏమైనా వ్యక్తిగత గొడవలతో కొట్టుకున్నారనుకో, ఏయ్ జగన్ రెడ్డి పులివెందుల సంస్కృతి విశాఖ తీసుకురాకు, కడప సంస్కృతి విశాఖ తీసుకురాకు, రాయలసీమ సంస్కృతి విశాఖ తీసుకురాకు. గోదావరి జిల్లాలో ఎవరైనా ఇద్దరు ఆడోళ్ళు జుట్టు పట్టి కొట్టుకున్నారనుకో, ఏయ్ జగన్ రెడ్డి పులివెందుల సంస్కృతి తీసుకురాకు, కడప సంస్కృతి తీసుకురాకు, రాయలసీమ సంస్కృతి తీసుకురాకు. విజయవాడలో ఎవడన్నా కొట్టుకున్నాడు అనుకో, సేమ్ ఏ జగన్ రెడ్డి పులివెందుల సంస్కృతి, కడప సంస్కృతి, రాయలసీమ సంస్కృతి. ఒంగోలు ఎవడన్నా కొట్టుకున్నాడు అనుకో, ఇదే ఆ సంస్కృతి తీసుకురాకు తీసుకురాకు తీసుకురాకు. ఎవరికైనా మధ్యలో వస్తూ వస్తూ పొద్దున ఇరుక్కుపోయింది అనుకో ఇరుక్కుపోయింది అనుకో మళ్ళీ దానికి కూడా ఏ జగన్ రెడ్డి పులివెందుల, కడప, రాయలసీమ సంస్కృతి కారణం వచ్చిన తర్వాత అది పెరిగిపోయింది, అందుకే వానికి ఇరకపోయింది మధ్యలో అని చెప్పి అంటారు మీరు. ఇన్ని అన్నారు కదా, నాది వీళ్ళకు ఒకటే సూటి ప్రశ్న, ఇలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళకు, ఇలాంటి భావాజాలం ఉన్న వాళ్ళకు, ఇటువంటి ఆలోచనలు ఉన్న వాళ్ళకు, ఇటువంటి కుళ్ళు కుతంత్రాలు, విషపూరితమైన ద్వేషపూరితమైన మైండ్ సెట్ ఉన్న వాళ్ళందరికీ నాది ఒకటే సూటి ప్రశ్న, ఒకటే సూటి ప్రశ్న. నా ప్రశ్న ఏంటి తెలుసా మాస్టరు? మరి ఇప్పుడు పోలింగ్ రోజు ఈ పల్నాడు ప్రాంతంలోనూ విపరీతంగా కొట్టుకున్నారు, బరి తెగించి దాడులు, ఇళ్ళ మీదకి వెళ్ళి పగలగొట్టడాలు, ఇంటి మీద ఉన్న ఆ బండి లాంటివి ఇట్లా పెట్రోల్ పోసి తగలబెడుతుండడాలు, అసలు ఒక బడిసెలు కట్టెలు పట్టుకొని తండోపతండాలుగా రోడ్ల మీద వెళ్ళి ఒక పార్టీ ఒక పార్టీకి సంబంధించిన సానుభూతి పరులైతే వాళ్ళని కొట్టి తన్ని తరిమేసి ఆస్తులు ధ్వంసం చేసి ఇళ్ళ మీద పడి తలకాయలు పగిలిపోయేటట్లు కొట్టారు కదా పోలీసుల సహకారంతో. వ్యవస్థలు చేష్టలు ఉడికిపోయి చూస్తూ ఉంటే ఇంత హింస చేశారు కదా, మరి వీళ్ళెవరు? ప్రతిదాన్ని పులివెందుల సంస్కృతి, రాయలసీమ సంస్కృతి అనే వాళ్ళ అమ్మ మొగుళ్ళ? కరెక్టేగా? నా ప్రశ్నలో న్యాయం ఉందిగా? ఎక్కడ ఏ ఇద్దరు కొట్టుకున్నా జగన్ను టార్గెట్గా చేసుకొని పులివెందుల సంస్కృతి, కడప సంస్కృతి అన్న వాళ్ళ అమ్మ మొగుళ్ళ పల్నాడులో కొట్టుకున్నది? లేదా న్యాయం లేదా నా ప్రశ్నలు? లేకపోతే పులివెందుల, కడప, రాయలసీమలకి ఏమైనా పుట్టారా వాళ్ళు? పుట్టారా వాళ్ళకు? అట్లా అన్న వాళ్ళ అమ్మ మొగుళ్ళ వీళ్ళు? లేకపోతే వాళ్ళకి ఏమైనా పుట్టారా వీళ్ళు? అడగడంలో న్యాయం ఉందిగా? ఈ వీడియోలన్నీ చూసిన తర్వాత నా నా ప్రశ్నలో ధర్మం ఉందిగా? ఉందా లేదా?
అక్కడేం కొట్టుకోలేదు వెంబడించి, అక్కడేం ఒక ఆస్తిని ఇంకోటి ధ్వంసం చేసి ఎన్నికలు ఇంత రచ్చలు చేసుకోలేదు చేసుకోలేదు. మరి ఇక్కడ ఇంత పెట్టరేగిపోయి చేసుకున్నారుగా, తలకాయలు పగలగొట్టే విధంగా కొట్టుకున్నారుగా దారుణ దారుణంగా. మరి ఈ ఇవన్నీ చేసినోడు ఎవడు? అక్కడ వాళ్ళకు పుట్టాడా? అక్కడ వాళ్ళకు పుట్టారా? లేకపోతే ఆ మాటలన్నీ అన్న వాళ్ళ అమ్మ మొగుళ్ళ వీళ్ళు ఏమైనా? ధర్మమైన ప్రశ్నే. మరి ఇన్ని రోజులు ఒక ప్రాంతాన్ని కించపరిచే విధంగా కమెంట్స్ చేసిన ప్రతి ఒక్కడూ దీనికి సమాధానం చెప్పి తీరాలి.